శిరీష్ భరద్వాజ్ ఈ పేరు చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ పెళ్లి చేసుకున్న తర్వాతే అందరికీ పరిచయమైంది. గతంలో ఇతనంటే ఎవ్వరికీ తెలియదు. లా కంప్లీట్ చేసుకున్న వెంటనే శ్రీజతో లవ్లో పడి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో 2007లో శ్రీజ శిరీష్ భరద్వాజులు చాలా చిన్న వయసులోనే పెద్దలకు తెలియకుండా ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్నారు. వీరి వివాహం అప్పట్లో తీవ్ర సంచలనం రేపింది. నా ఫ్యామిలీ నుంచి నాకు నా భర్తకి థ్రెట్ ఉంది అంటూ శ్రీజ పోలీసులను సైతం ఆశ్రయించింది. అయితే ఇంత ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరిద్దరి బంధం ఎక్కువ రోజులు నిలవలేదు. మనస్పర్ధల కారణంగా 2011లో విడాకులు తీసుకున్నారు. శిరీష్ తన్ని అదనపు కట్నం కోసం మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడని శ్రీజ అప్పట్లో శిరీష్ పై పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. అయితే వీరి ప్రేమకు గుర్తుగా ఒక అమ్మాయి పుట్టింది. పేరు నివృత్తి. ప్రస్తుతం తండ్రికి దూరంగా శ్రీజ దగ్గరే పెరుగుతుంది నివృత్తి. మెగా ఫ్యామిలీ నివృత్తిని చాలా బాగా చూసుకుంటారు. నివృత్తి అచ్చం చూడడానికి తన ఫాదర్ లాగానే ఉంటుంది. ఇక 2011లో విడిపోయిన వీరిద్దరూ ఎవరి లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారు. శిరీష్ భరద్వాజ్ తన బిజినెస్లను చూసుకుంటూ బీజేపీ పార్టీలో కూడా జాయిన్ అయ్యాడు. పొలిటికల్ ఇష్యూస్లో యాక్టివ్గా కనిపిస్తూ ఉంటాడు అడపదడప సోషల్ మీడియాలో కూడా. ఇక శ్రీజ అయితే మరో పెళ్లి చేసుకుంది. శిరీష్ భరద్వాజ్ సైతం 2019లో బిజినెస్ ఫ్యామిలీకి చెందిన హైదరాబాద్ డాక్టర్ని వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం చెన్నైలో ఉంటున్న వీరు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా శిరీష్కి ఒంట్లో బాలేదట. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న శిరీష్ చెన్నైలోని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. పరిస్థితి విషమించడంతో కొద్దిసేపటి క్రితమే శిరీష్ భరద్వాజ్ కేవలం 39 ఏళ్ల వయసులోనే కన్నుమూశారు. ఇంత చిన్న వయసులో శిరీష్ మరణించడం నిజంగా బాధాకరమని చెప్పాలి. వారికి, వారి ఫ్యామిలీకి, అతని భార్యకి ఈ సమయంలో ధైర్యాన్ని ఆ దేవుడు ఇవ్వాలని కోరుకుందాం.